నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి డాక్టర్ మజ్జి భారతి గారు రచించిన మార్పు రావాలి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 31/3/2024లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. దీపు, చైతు, ఏమండి, మీ ముగ్గురు ఒకసారి ఇలా వస్తే మీతో మాట్లాడాలి. పిల్లల్ని భర్తని పిలిచింది ఇందుమతి. టీవీ చూస్తున్న మోహన్, మొబైల్ ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్న పిల్లలు మేము బిజీ, తర్వాత మాట్లాడుకుందాం అనేశారు ఇందు వైపు చూడకుండానే. తర్వాత మాట్లాడటానికి రేపటి నుండి నేను ఇక్కడ ఉండనేమో అన్న ఇందుమతి మాటలకు తలెత్తి చూశారు ముగ్గురు. ఊరు వెళ్తావా? ఎక్కడికి? మాకు చెప్పనే లేదు. ప్రశ్నలు వరుసగా వచ్చాయి. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. రేపు నేను పీజీ హాస్టల్కి వెళ్ళిపోతాను. ఆ తర్వాత నేను పనిచేస్తున్న స్కూలుకు దగ్గరలో ఇల్లు చూసుకుంటాను అన్న ఇందు మాటలకు ముగ్గురు అయోమయంగా చూశారు. పీజీ హాస్టల్ ఏమిటి, ఇల్లు చూడటం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు ముందుగా తేరుకున్న మోహన్. నేను ఇదివరకులా పని చేయలేకపోతున్నాను, తిరగలేకపోతున్నాను, అందుకని స్కూలుకు దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను చెప్పింది ఇందు. నాకు చెప్పకుండానే ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటావా? కోపంగా అన్నాడు మోహన్. నాకు ఈ ఆలోచన వచ్చిన వెంటనే మీకు చెప్తున్నాను. మీరైతే కనీసం నన్ను సంప్రదించనైనా సంప్రదించకుండానే ఈ ఇల్లు కొన్నారు అంది ఇందు. పిల్లల స్కూళ్ళకి నా ఆఫీస్కి దగ్గరని ఈ ఇల్లు తీసుకున్నాను, తప్పే ఉంది ఇందులో సమర్థించుకున్నాడు మోహన్. నాకు పెళ్ళై దగ్గర దగ్గర 25 సంవత్సరాలు అవుతోంది. ఎప్పుడు మీకోసమనో పిల్లల కోసమనో తప్పించి నా కోసమని నేనేమీ చేసుకోలేదు. పోనీ మీ ముగ్గురులో ఎవరైనా నా కోసం ఏమైనా చేశారా అంటే అది మీకే తెలియాలి. ఇప్పుడు నేను నా కోసం స్కూలుకి దగ్గరలో ఇల్లు తీసుకుంటానంటున్నాను. అందులో కోపం తెచ్చుకోవలసిన విషయం ఏముంది? సీరియస్గా అడిగింది ఇందు. అమ్మ గొంతులోని తీవ్రతను గమనించిన పిల్లలిద్దరికీ అర్థమైంది ఇదేదో ఆషామాషి వ్యవహారం కాదని. నేనేం చేసినా మన కోసమే కదా ఇందు, సమర్థించుకున్నాడు మోహన్. ఆ మనలో నేనెక్కడున్నానా అన్నదే నా ప్రశ్న అంది ఇందు. ఇదంతా నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం అన్న మోహన్ మాటల్లో పసలేదని పిల్లలకు కూడా అర్థమైంది.
గతాన్ని తవ్వటం నా అభిమతం కాదు. మీరెలా తీసుకున్నా ఇన్నాళ్ళు నేను అందరి విషయంలో బాధ్యతగానే ఉన్నానని అనుకుంటున్నాను. నా శరీరంలో పటుత్వం తగ్గి నేను వెనకటిలా పనిచేయలేకపోతున్నాను. నా గురించి నేను శ్రద్ధ తీసుకోవలసిన సమయం వచ్చింది. నా గురించి నేనైనా పట్టించుకోకపోతే నా ఆరోగ్యం దెబ్బతింటుంది. అందుకే ఆలోచించి మా స్కూలుకి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను. నాతో ఉండాలనుకుంటే మీరు రావచ్చు. కానీ ఒక్క షరతు, నా నుండి మీరేం ఆశిస్తారో అక్కడ మీరు అలా ఉండాలి, సింపుల్గా చెప్పింది ఇందు. అర్థమయ్యి అవనట్టుగా ఉన్నాయి ఆ మాటలు. అంటే? ముగ్గురు ఒకేసారి అడిగారు. ఏముంది, తెల్లవారి లేవగానే మీకు కాఫీలో, టిఫిన్లో, క్యారేజీ బాక్సులో ఇంకేవేవో మీ అవసరాలు నేను ఎలా తీర్చాలనుకుంటున్నారో మీరు అవన్నీ చేయాల్సి ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అందరం కలిసి పనిచేసుకోవాలి అక్కడ, విడమర్చి చెప్పింది ఇందు. అమ్మో, నీ అంత తొందరగా లేవటం నా వల్ల కాదు. అయినా రాత్రంతా చదువుకుని లేటుగా లేస్తాం మరి, లేటుగా లేవటాన్ని సమర్థించుకుంది దీపు. అవన్నీ నీకు అలవాటైన పనులు, మమ్మల్ని చేయమంటే ఎలా? కాస్త విసుగ్గా అన్నాడు మోహన్. అది కాదమ్మా, అవి మాకు అలవాటు లేని పనులు. అదీగాక నువ్వైతే ఏ పనైనా బాగా చేస్తావు, ఆలోచనగా అన్నాడు చైతన్య. చేస్తూ ఉంటే అదే అలవాటవుతుంది, బాధగా చిన్న నవ్వు నవ్వింది ఇందు. నా సంగతి విడిచిపెట్టు, పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు, వాళ్ళని విడిచి ఎలా వెళ్తావు? అడిగాడు మోహన్. దీపు థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ చేస్తోంది. చైతు తొందరలో ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతాడు. ఇంకా వాళ్ళ వెనక ఉండి చదివించాల్సిన అవసరం లేదు. ఎలా ఉంటే మంచిదో వాళ్లకు గ్రహింపుకొచ్చిన వయసు. అయినా నేను విడిచి వెళ్తాననలేదు కదా, మిమ్మల్ని రావచ్చంటున్నాను చెప్పిందామె. పోనీ నీకంత చేయటం కష్టంగా ఉంటే వంట మనిషిని పెట్టుకుందాం అన్న తండ్రి మాటలకు అంతకుముందు జరిగిన విషయం గుర్తొచ్చింది చైతన్యకు. అమ్మకి ఒంట్లో బాగలేనప్పుడు వంట మనిషిని పెడతానంటే వంట మనిషి వెనక ఉండి పని చేయించడమే పెద్ద పని. వాళ్ళు మనలాగా చేస్తారా ఏమిటి? అయినా వంట ఎంతసేపు, కుక్కర్ పెట్టేసి ఒక కూర చేస్తే సరిపోతుంది. మేమేమైనా అది కావాలి ఇది కావాలి అంటున్నావా? ఏది పెడితే అది తింటున్నాం కదా, డబ్బులు దండ కాకపోతేనో అన్న నాన్నమ్మ ఒక్కరోజైనా కుక్కర్ పెట్టడం తను చూడలేదు. నీ వంట రుచి ఎవ్వరికీ రాదు ఇందు, అయినా నీకంత కష్టంగా ఉంటే మేము సాయం చేస్తాంలే అన్న నాన్న కనీసం కాఫీ కలుపుకోవటం కూడా తను చూడలేదు. తన క్యారేజే కాక తామందరికీ బాక్సులు కట్టి నాన్నమ్మకు అన్ని టేబుల్ మీద సర్ది మళ్ళీ స్కూల్ నుండి వస్తూనే వంటగదిలో దూరి అందరి అవసరాలు నోరెత్తకుండా తీర్చే అమ్మ ఎంత బాధపడకపోతే ఇప్పుడు ఇలా అని ఉంటుందో అనే ఆలోచనలో పడ్డాడు చైతన్య.
ఇలాంటి ఆలోచన నీకెలా వచ్చింది? అయినా నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో ఎలా? అమ్మ పెద్దది, పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు అంటున్న తండ్రి మాటలకు నమ్మలేనట్టు చూశాడు. మరి అమ్మని గురించి ఎవరు పట్టించుకుంటారు? ఒక్కరోజైనా అమ్మకెవరైనా చేశారా అంటే లేదనే సమాధానమే కనిపిస్తుంది. తనకే ఇలా అనిపిస్తే అమ్మ ఆలోచనలు? చైతన్య తల్లి వైపు చూశాడు. కోపాన్ని బాధను అణుచుకుంటూ కనిపించింది అమ్మ. అది చూసిన వెంటనే, అమ్మా నేను కూడా నీతో వస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా అని గదిలోకి తీసుకువెళ్ళిపోయాడు చైతన్య. తండ్రి కూతురు మిగిలారు హాల్లో. నేనేం చేశానని మీ అమ్మ అంత బాధపడాలి, బాగానే చూసుకుంటున్నాను కదా అన్న తండ్రి మాటలకు రాత్రి తాను విన్న మాటలు గుర్తొచ్చాయి దీపుకి. సుశీలకు ఒంట్లో బాగోలేదుట, ఇక్కడికొచ్చి రెస్ట్ తీసుకోమన్నాను అన్న నాన్న మాటలు అమ్మ ఈ నిర్ణయం తీసుకోవటానికి ప్రేరేపించాయా? నాన్నెప్పుడు అందరినీ రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అంటూ ఉంటారు. కానీ పని ఎవరు చేస్తున్నారు అమ్మ తప్పించి? నువ్వు రెస్ట్ తీసుకో మేము చూసుకుంటామని ఒక్కసారైనా నాన్న అమ్మతో అనటం తానెప్పుడూ వినలేదు. ఎప్పుడూ నాన్నకు ఆ విషయం గ్రహింపుకు రాలేదా? మరి అమ్మకు రెస్ట్ అక్కర్లేదా? సుశీలత్తకు గర్భసంచి ఆపరేషన్ అయ్యాక ఒక్కదానివే పనంతా ఎలా చేసుకుంటావు, ఇక్కడ రెస్ట్ తీసుకో అని 3 నెలలు దాటాక వాళ్ళింటికి పంపించారు. పోనీ అత్త ఏమైనా ఉద్యోగం చేస్తుందా అంటే ఇంట్లో ఉండే మనిషే. అటువంటి అత్తకే 3 నెలలు రెస్ట్ కావాల్సి వస్తే అమ్మకు అదే ఆపరేషన్ ఇంకా 2 నెలలు దాటలేదు. పెట్టిన సెలవు అయిపోయి వారం రోజుల క్రితమే స్కూల్లో జాయిన్ అయ్యింది. ఇంట్లో పనంతా అమ్మే చేసుకుంటుంది. అటువంటిది ఇప్పుడు సుశీలత్తను రెస్ట్ తీసుకోవటానికి రమ్మన్నానని నాన్నంటే అమ్మకు కోపం రావటంలో ఆశ్చర్యం ఏమీ లేదు. పోనీ నాన్నమ్మగాని అత్తగాని ఏమైనా సాయం చేస్తారా అంటే చెయ్యకపోగా అదేదో హాస్యంలా వంకర మాటలు అంటూనే ఉంటారు. వాళ్ళ సంగతి పక్కన పెడితే తానెప్పుడైనా అమ్మకు సాయం చేసిందా? చదువుకుంటున్నాం కాబట్టి అదే పెద్ద పనని తాము అనుకుంటున్నారు. లేటుగా పడుకున్నాం కాబట్టి లేటుగా లేస్తున్నామని అమ్మతో అంది తాను. కానీ అమ్మ ఎంత లేటుగా పడుకున్నా ఉదయం 5 గంటలయ్యేటప్పటికి లేచి పని మొదలు పెడుతుంది. మరి అమ్మకు నిద్ర విశ్రాంతి అవసరం లేదా? అమ్మ పనిచేస్తూ ఉంటే తామందరూ గదుల్లో దూరిపోయి ఫ్రెండ్స్తో కాలక్షేపం కబుర్లు, వీడియో గేములు, నాన్న నానమ్మ టీవీ ముందు. అమ్మ ఎప్పుడైనా తనకు పని చెప్పబోతే ఇప్పటి నుండి దానికి పనులు ఎందుకు చెప్తావు, రేపు పెళ్ళయ్యాక వాళ్ళింట్లో అదే చెయ్యాలి కదా అంటుంది నాన్నమ్మ. తమ్ముడికి పని చెప్పబోతే మగపిల్లవాడికి పనులు చెప్తావా, నేనెప్పుడూ నా పిల్లలకు పనులు చెప్పలేదని నాన్నమ్మ వెనకేసుకొస్తే అదిదో గొప్పగా అనిపించేది. కానీ నాన్నమ్మ ఉద్యోగం చేయలేదు కదా. అటువంటప్పుడు నాన్నమ్మకి అమ్మకి పోలికేమిటి? తనకెందుకు ఈ విషయం తోచలేదు ఇన్నాళ్ళు?
అమ్మకి తమ మీద ఉన్న ప్రేమని బాధ్యతని ఆమె బలహీనతలుగా తాము అడ్వాంటేజ్ తీసుకున్నారా అంటే అవుననే సమాధానమే వచ్చింది దీపుకి. ఒక్క మనిషి పనిచేస్తూ ఉంటే తామందరూ బాధ్యతారహితంగా ఉన్నారన్న భావనే దీపుకి సహించలేదు. అదే సమయంలో తండ్రి అన్న మాటలకు చెప్పలేనంత కోపం వచ్చింది దీపుకి. ఈ లోకంలో మీ అమ్మ ఒక్కతే ఇంట్లో పనిచేస్తున్నట్లు బాధపడుతుంది ఎందుకని అన్న తండ్రి మాటలకు, ఇంకా ఏ కాలంలో ఉన్నారు నాన్న మీరు? ఒకప్పుడు మగవాళ్లే ఉద్యోగాలు చేసేవారు, ఆడవాళ్ళు ఇంట్లో పనిచేసేవారు. ఇప్పుడు ఆడవాళ్లు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఇంటి పనులు కూడా ఇద్దరూ కలిసి చేసుకోవాలి కదా. గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి, మీరెప్పుడైనా అమ్మకు సాయం చేశారా? మిమ్మల్ని అంటున్నాననే కాదు, ఇందులో మా తప్పు కూడా ఉంది. మేము కూడా అమ్మ గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు. అమ్మ చెప్పాకనైనా తన మనసు అర్థం చేసుకోలేకపోతే నన్ను నేను క్షమించుకోలేను నాన్న. నా పెళ్ళయ్యాక నేను కూడా అమ్మలాగే ఉద్యోగం చేస్తూ అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఒక్కదాన్నే పంటి బిగువన భరిస్తూ ఇంట్లో పనులు చేయాలంటే నా వల్ల కాదు. అందుకే నేను కూడా అమ్మతో వెళ్తాను అనేసి గదిలోకి వెళ్ళిపోయింది దీపు. హాల్లో ఒంటరిగా మిగిలిపోయాడు మోహన్. ఇందు కుటుంబానికి ఏమీ చెయ్యలేదని తాను అనలేడు. అలాగని ఆమెతో పాటు బాధ్యతలను పంచుకోవాలంటే అలవాటు లేని పని. కూతురు కూడా అంత మాట అన్నాక నిజమే అనిపిస్తుంది. ఇంట్లో పనంతా ఇందూయే చేసుకుంటుంది, పిల్లల్ని తానే చదివిస్తుంది, అమ్మని తనింటికొచ్చిన చెల్లెళ్లను చూసుకుంటుంది. తాను సాయం చేయకపోగా కనీసం మెచ్చుకుంటూ అయినా ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. ఇంట్లో భార్యలకు సాయం చేసే మగవాళ్లను గురించి ఆడంగి వాళ్ళు అని తన తల్లి చెల్లెళ్ళు అనుకోవటం, కొన్ని పనులు ఆడవాళ్లే చెయ్యాలన్న స్నేహితుల మాటలు, ఇంటిని ఇందూయ బాగా చూసుకోగలదన్న తన నమ్మకము, ఎటువైపు వెళ్లాలో తెలియటం లేదు. ఇందును వదిలి ఉండలేడు. అలాగని ఇందుతో సమానంగా వంటగదిలో పని చేయనూ లేడు. చిన్న చెల్లి దగ్గరకు వెళ్ళిన అమ్మ వస్తే ఏం చెప్పాలి? భార్య నీ మాట వినేట్లు చేసుకోలేవా అని అడుగుతుంది. ఈ సమస్యకు పరిష్కారం ఏమిటో తెలియటం లేదు. తరతరాలుగా జీర్ణించుకుపోయిన మగబుద్ధి, వివేకంతో కూడిన విచక్షణల మధ్య మోహన్ మనసు ఇంకా ఊగిసలాడుతూనే ఉంది. ఇంతలో సుశీల దగ్గర నుండి ఫోన్. అంత దూరం ఒక్కదానివి ఎలా వెళ్తావు, నేనొచ్చి దింపుతానన్నారాయన, అందుకే 2 రోజులు పోయాక వస్తానన్నయ్య అని చెప్పింది. మోహన్కు ఏం చెయ్యాలో పాలిపోక చిన్నప్పటి తన క్లాస్మేట్ ఇందు కొలీగ్ అయిన శ్రావణి దగ్గరకు వెళ్ళాడు. ఫోన్ చేయటమే కానీ తాను ఇంటి నుండి వచ్చి 4 రోజులైనా తన దగ్గరికి రాలేదు మోహన్. అతని మనసులో తన విలువ ఇంతేనా?
కోపం బాధల మధ్య ఇందు మనసు కొట్టుకుంటోంది. అప్పుడొచ్చాడు మోహన్. ఇందు, మీ స్కూలుకి దగ్గరలో కొత్త అపార్ట్మెంట్లు వేశారు, నీకు నచ్చితే ఒకటి తీసుకుందాం అంటూ 4 బ్రోచర్లు పట్టుకుని వచ్చాడు. నమ్మలేకపోయింది ఇందు. అపనమ్మకంగా చూస్తున్న భార్యతో, సారీరా, నీ గురించి ఎప్పుడూ ఆలోచించలేదు, ఇక నుండి ఈ పొరపాటు జరగదు అంటూ అది హాస్టల్ అని కూడా చూడకుండా భార్యను దగ్గరకు తీసుకున్నాడు. తనలోని ఈ మార్పుకి కారణం శ్రావణి ఇంట్లో జరిగిన విషయం. సుశీలను రెస్ట్ తీసుకోవడానికి రమ్మన్నానని చెప్పిన వెంటనే, ఆపరేషన్ అయ్యి 6 నెలలు అయ్యింది, సుశీలకు రెస్ట్ కావాలా? అదే ఆపరేషన్ 2 నెలల కిందట చేయించుకుని ఉద్యోగం చేస్తున్న ఇందు మీ అందరికీ చాకరీ చేయాలా? బుద్ధుండే మాట్లాడుతున్నావా? నువ్వు నా క్లాస్మేట్ అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను మోహన్. నీతో పాటు ఇందు ఉద్యోగం చేస్తున్నప్పుడు తనతో పాటు ఇంటి బాధ్యతలను పంచుకోవాలని తెలియదా? నీ డిక్షనరీలో భార్య మనిషి కాదా? ఆమెకు విశ్రాంతి అక్కర్లేదా? ఇందు కాబట్టి ఇన్నాళ్లు భరించింది. అదే నేనైతే ఎప్పుడో విడాకులు ఇచ్చేద్దును అన్న శ్రావణి మాటలు మనసులో గింగురుమంటున్నాయి. నిజమే కదా, అలవాటైన పుట్టింటికి రావటానికే ఒక్కదానివి ఎలా వెళ్తావని సుశీల వాళ్ళ ఆయన అంత ఆలోచిస్తూ ఉంటే, ఇంటా బయట అన్ని పనులు చేసుకుంటున్న తన భార్యను తానెంత బాగా చూసుకోవాలి? తానేం చెయ్యాలో తెలిసొచ్చింది. మార్పు రావాలి. ఉద్యోగం చేస్తున్న భార్యలో ఉన్న భర్తల్లో మార్పు రావాలి. పనుల్లో ఆడా మగ తేడా చూపించకుండా ఇద్దరూ కలిసి పనిచేసుకోవాలి. ఎన్నాళ్ళు తాను చేసిన తప్పేమిటో అర్థమైంది. ఇందు బాధపడకుండా చూసుకోవాలి. ఆమెకు పనుల్లో సాయం చెయ్యాలి. ముందు ఒక వంట మనిషిని పెట్టుకోవాలి. ఇందుకు ఎలాంటి కష్టము కలగకుండా చూసుకోవాలి. అంతే. ఆ ఆలోచన వచ్చిన వెంటనే స్కూలుకి దగ్గరలో కొనుక్కోవటానికి ఇళ్ళేమైనా ఉన్నాయేమో కనుక్కుని ఇందు ముందు వాలిపోయాడు మోహన్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.